ఆరడుగులు ఉన్నాడు వంద రూపాయలు పెట్టి లీటర్ పెట్రోల్ తెచ్చుకుండు కానీ పది పైసలు పెట్టి అగ్గి పెట్టే తెచ్చుకోలే పెట్రోల్ డ్రామాతో హరీష్ రావు డ్రామా ఆడితే ఇది నిజం అనుకోని శ్రీకాంతచార్యని పేదోళ్ళ బిడ్డ పెట్రోల్ పోసుకొని తెలంగాణ ఉద్యమంలో ప్రాణ త్యాగం చేశాడు అక్కడ నుంచి ఈశాన్ రెడ్డి వేణుగోపాల్ రెడ్డి కానిస్టేబుల్ కిస్తయ్య యాదయ్య ఇట్లా వందలాది మంది పిల్లలు ప్రాణాలు తీసుకున్నారు కానీ కేసీఆర్ కుటుంబంలో చచ్చిపోయి నానే ఏనాడనా మళ్ళా ఇప్పుడు అదే అదే మోతిలాల్ అని ఒక లంబాడి బిడ్డను దీక్ష కూసబెట్టిరు ఇంకొక పక్క జర్సన్ అని ఒక దళితుని దీక్ష కూసబెట్టిరు ఇవాళ ఇంకో కోచింగ్ సెంటర్ ఆయన దీక్ష కూర్చున్నాడు ఎందుకు మోతిలాల్ కూర్చోవాలి ఎందుకు బక్క జర్సన్ కూర్చోాలి నేను సూటిగా సవాల్ విసురుతున్న హరీష్ రావుకు కేటీఆర్ కు సన్నాసులారా మీరు దీక్ష కూర్చోండి మీరు సావనైన సావన ధైర్యం ఉందా రాణి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి ఆర్ట్స్ కాలేజ్ ఆమరణ నిర దీక్ష కూర్చోండి గ్రూప్ వన్ పరీక్షలు గ్రూప్ టూ పరీక్షలు గ్రూప్ త్రీ పరీక్షలు డిఎస్సి పరీక్షలు వాయిదా లేకపోతే మీ ప్రాణాలన్న పోవాలి నినాదంతోని నినాదంతో ఆర్ట్స్ కాలేజ్ ముందల దీక్ష చేయండి మేము కాపలా ఇస్తాం మిమ్మల్ని ఎవడు అప్పుడు సూతం ఎన్రోల్ చేస్తారు మీరిద్దరు నిజంగా నీ పరీక్షలు వాయిదా వేయాలంటే మీ వాళ్ళలో బలం ఉంటే ఈ తెలంగాణ కోసం సాగు నోట్ల తలకాయ పెట్టినని సన్నాసి కేసీఆర్ చెప్పేది నిజమే అయితే ఇక ఆయన కంటే వయసు మీద పట్టేది లేవలేనోడు అసలే కాలు ఇరిగింది ఆయనను వదిలేయం కానీ మీరిద్దరు బావు బిల్లా రంగాలు రాండి ఆర్ట్స్ కాలేజ్ ముందల మా ఎన్ఎస్ఐ యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు కంచేసి కాపాడతారు మిమ్మల్ని పరీక్షలు వాయిదా పడే వరకు మీ ఆమరణ చేయండి ఆర్ట్స్ కాలేజ్ ముందల అది మాత్రం చేయరు పొద్దు పూట తింటారు రాత్రి పూటది ఆగుతారు మీరు మాత్రం సంతోషంగా ఉండాలా పేదోళ్ళ పిల్లలు దీక్షలతోటి ఆమరణ నిరారు దీక్షలతోటి పేదోళ్ళ పిల్లల ప్రాణాలు బలి ఇవ్వడానికి అలా బావబామార్దులు ఇద్దరు కలిసి కుట్ర చేస్తారు ఇవాళ అందుకే విద్యార్థులకి వేదిక మీద నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నా వాళ్ళ పార్టీ బలహీన పడ్డప్పుడు రాజకీయంగా వాళ్ళు సచ్చినప్పుడు విద్యార్థులను చంపి ఆ శవాల మీద పార్టీని నిర్మించుకోవాలని కుట్ర చేస్తు